విశాఖపట్నం మధురవాడ జీవీఎంసీ ఏడవ వార్డులో చంద్రంపాలెం గ్రామ పెద్దలు, యూత్, గ్రామస్తుల ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మొదట ముగ్గుల పోటీ ప్రారంభించి బోగి మంటలు, చంద్రంపాలెం మహిళలచే కోలాటం అనంతరం హరిదాసు భక్తి గీతాలు, గంగిరెద్దుల విన్యాసాలు, సాంప్రదాయ వస్త్రధారణ పోటీలు, సాంప్రదాయ నృత్య ప్రదర్శనలు, బొమ్మల కొలువు మొదలగు కార్యక్రమాలు కొనసాగించారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమం న్యాయ నిర్ణేతలుగా చంద్రంపాలెం ఎంపీపీ స్కూల్ టీచర్ ప్రభావతి, ప్రముఖ పాత్రికేయులు రామునాయుడు వ్యవహరించారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు మాట్లాడుతూ ప్రతి ఏటా ఈ సంక్రాంతి పండుగను జరుపుకోవడం చాలా ఆనందకరమని, ఈ యొక్క కార్యక్రమానికి ఊరిలో ఉన్న యూత్, గ్రామస్తులు కూడా సహకరించడం చాలా సంతోషకరమని వారి ఆనందాన్ని వ్యక్తం చేశారు. రంగోలీ మొదటి బహుమతి రాజ్యలక్ష్మి, రెండవ బహుమతి పోతిన హర్షిత, కర్రి అనూష, డాన్స్ మొదట బహుమతి పిల్ల సాయి రిషిత, రెండవ బహుమతి పిల్ల ఆరాధ్య, మూడవ బహుమతి పోతిన ధన్వి, ట్రెడిషనల్ ఆర్టిరే లాస్య భార్గవి, జగ్గుపల్లి రమ్యశ్రీ, జగ్గుపల్లి అభి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చాలా బాగా చేశారండి. అమ్మో, ఒక్కొక్కరు మించిపోయి మించిపోయి చేశారు. క్లాసికల్ డ్యాన్స్ అయితే తను ఎవరు, ఇంకో అమ్మాయి ఎవరండి? ఇంకో అమ్మాయి రెండో తను వెళ్ళిపోయిందా? ఏది అమ్మాయి బాగా చేసిందండి. ఇంకో అమ్మాయి ఎవరు? ఆహా కాదు, సంజనా భార్గవి బాగా చేసింది. లాస్య భార్గవి డ్యాన్స్ చాలా బాగా చేసింది. దానికి ఒక గిఫ్ట్ వచ్చింది, గోదాదేవి గిఫ్ట్. తను ఆ? చాలా బాగా చేసింది. టాస్క్ అయితే కష్టం అసలు. అందరూ బాగా చేశారండి. ఎవరు ఎవరిని తీయడానికి లేదు, ఏమీ లేదు. అసలు చాలా ఈజీగా ఇయ్యొచ్చు అనుకున్నాను, కానీ అమ్మో ఒకరిని మించిపోయి ఒకళ్ళు డ్యాన్స్ చేశారండి. అమ్మ చాలా బాగా చేశారు అందరూ. అందరికీ, గ్రామ పెద్దలకి, అందరికీ, గ్రామస్తులు అందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు. అబ్బో అందరూ క్లాసికల్ డ్యాన్స్ బాగా ఎంచుకున్నారు సార్. నేను మామూలు పాటలకు అనుకున్నా కానీ అందరూ క్లాసికల్ అయితే చాలా బాగా చేశారు. అమ్మో సంక్రాంతి శుభాకాంక్షలు అండి చంద్రంపాలెం. Thank you. Suribabu సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
Yeah.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటల్లో నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ